సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 7th class అనేటువంటి 18వ పాఠ్యాంశం అనేటువంటి కుల వివక్ష సమానత్వానికి అనేటువంటి పోరాటం ఎలా జరిగింది. సో భారతదేశంలో మరి కుల వివక్ష అనేది ఎక్కువ ఉంది. అంటే బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్య, శూద్రులు అనేటువంటి ఈ 4 వర్ణాలు ఏర్పడడం వల్ల శూద్రులు అనే వాళ్ళు అంటరాంతరంగా ఉండడం, మరి ఈ భారత సమాజంలో అంటే ఇక్కడ అణగారిన వర్గాల వారిని తక్కువ చూపు చూడడం మరియు వారి యొక్క వృత్తిని బట్టి వారి తక్కువ చూపు చూడడం వల్ల ఈ యొక్క కుల వివక్ష సమానత్వం కోసం అనేక పోరాటాలు జరిగినాయి. సో దానిలో భాగంగా ఈ పాఠ్యాంశంలో మనకు చూద్దాం. సో మన దేశంలో వివిధ రకాల ఆచారాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఆచారాలు, కులవృత్తులు అనేది మన భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వివిధ మూఢనమ్మకాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే దేశంలో ప్రాచీన ఆచారాలు, తర్వాత మూఢనమ్మకాల వల్ల వాళ్ళలో వీరు అంటే తక్కువ చూపు అనేటువంటి, అంటే ఆ వర్గాన్ని చూసి, ఆ వృత్తిని చూసి, ఆ కులాన్ని చూసి తక్కువ వర్గాలు చేసడం అనేది చేయడం మొదలుపెట్టారు. వివిధ వృత్తులు అంటే వివిధ వృత్తులు వారిని తక్కువ చూపు చూడడం అనేది, అంటే వారు చేసే వృత్తిని ఆధారంగా వారిని తక్కువ చూపు చూడడం అనేది ఇక్కడ కుల వివక్షకు దారితీసింది. మరి ఇక్కడ అంబేద్కర్ సో 1891 నుంచి 1956 మధ్య కాలంలో ఈ యొక్క జీవిత కాలము. సో ఇక్కడ 1891 నుంచి అంటే 1891లో జన్మించి 1956లో ఇతడు సో మరణం చెందడం జరిగింది. కాబట్టి ఇక్కడ అంబేద్కర్ అనగానే సో రాజ్యాంగ పితామహుడు అవసరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముసాయిదా కమిటీ అంటే రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు, రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు అవసరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొత్తం 7 సభ్యులు ఉంటారు ముసాయిదా కమిటీలో. సో దానికి అధ్యక్షత వహిస్తాడు అంబేద్కర్. మరి మొదటి న్యాయశాఖ మంత్రిగా, భారతదేశంలో మొదటి న్యాయశాఖ మంత్రి పనిచేసిన అవుతారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ పితామహుడు, ముసాయిదా కమిటీ అధ్యక్షుడు, మొదటి న్యాయశాఖ మంత్రి అవుతారంటే అంబేద్కర్. సో ఇక్కడ కాబట్టి రాజ్యాంగ పితామహుడు అంటే రాజ్యాంగ రచనకు ప్రధాన కృషి చేసిన వ్యక్తి అవుతారంటే అంబేద్కర్. ఈయన సో తన చిన్నతనంలోనే, అంబేద్కర్ తన చిన్నతనంలోనే సో 1901లో 9 సంవత్సరాల వయసులోని కుల వివక్ష గురైండు. మరి ఇతడు మహర్ అనేటువంటి కులస్తుడు. ఏ కులస్తుడు సార్ అంటే మహర్ అనేటువంటి కులస్తుడు. ఇక్కడ ఒకసారి తన తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నారు. తన తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు సోదరులతో కలిసి కోరేగావ్ నుంచి, అంటే కోరేగావ్కి వెళ్ళాలనుకుంటారు. తండ్రికి కలవడానికి ఎక్కడ వెళ్ళాలనుకున్నారు? కోరేగావ్కి వెళ్ళాలనుకుంటారు. వాళ్ళు ఆ వెళ్ళేటువంటి సమయంలో వారిని ఎలా వివక్ష చూశారు అంటే, వాళ్ళు రైల్వే స్టేషన్ వెళ్ళినప్పుడు రైలు ఆ వీళ్ళ యొక్క కులం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైలు స్టేషన్ మాస్టర్ ఏం చేస్తారంటే వీళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకు సో ఫస్ట్ టికెట్ వేస్తాడు. తర్వాత వీళ్ళు ప్రయాణం చేసిన తర్వాత వీరు మహర కులస్తుని తెలియగానే ఆ యొక్క ఆ బ్రాహ్మణుడైనటువంటి ఆ స్టేషన్ మాస్టర్ యొక్క ముఖ కవలికలు అనేది మారిపోయినాయి, దూరంగా వెళ్ళడము. తర్వాత వీళ్ళు స్టేషన్లో వెళ్ళి తర్వాత దిగిన తర్వాత అక్కడ నుండి అంటే జట్కా బండ్లు ఉంటాయి, అంటే ఆ జట్కా బండ్ల నుంచి వాళ్ళు ప్రయాణం చేయాలి. సో జట్కా బండ్లు అనేవి వీళ్ళు మహార కులస్తులు అనగానే ఎవరు కూడా అంటే అంబేద్కర్ మరియు సోదరులను ఎవరు కూడా సో ఆ యొక్క బండి మీద ఎక్కించుకోకుండా అలాంటి స్థితి అనేది వీళ్ళు అనుభవించారు. అంటే వీరి యొక్క కులం ఆధారంగా వాళ్ళని తక్కువ చూపు చూడడం అనేది మొదలుపెట్టారు. కాబట్టి సో ఈ యొక్క అంబేద్కర్ యొక్క చిన్న సంఘటన. నెక్స్ట్ పాఠశాలలో వివక్షకు గురైనటువంటి ఒక ఉదాహరణ చూద్దాము. అందులో ఓం ప్రకాష్ ఏంటి? ఓం ప్రకాష్. సో ఓం ప్రకాష్ వాల్మీకి ఒక ప్రముఖ దళిత రచయిత, సో ఇక్కడ జూటన్ అనేటువంటి తన స్వీయ చరిత్రలో ఇక్కడ ఇంపార్టెంట్ అంటే ఓం ప్రకాష్ వాల్మీకి ఒక ప్రముఖ దళిత రచయిత. ఈయన తన స్వీయ చరిత్ర పేరు ఏంటంటే జూటన్ అనేటువంటి తన స్వీయ చరిత్రలో ఇలా రాశాడు. ఏమని రాశాడంటే ఓం ప్రకాష్ చిన్నతనంలో ఉన్నటువంటి తన చదువుకునేటువంటి క్రమంలో పాఠశాల వయస్సులోని అనేకమైనటువంటి తన స్నేహితులు అనేక అనేక రకాలుగా అతన్ని ఏళన చేసేవాళ్ళు. ఉపాధ్యాయులు కూడా ఓం ప్రకాష్ నాలుగో తరగతి ఉన్నప్పుడు హెచ్ఎం అతన్ని పాఠశాల శుభ్రం చేయమని చాలాసార్లు ఆయన ఆ యొక్క వరండాను శుభ్రం చేయడానికి, ఆ పాఠశాల వాతావరణం శుభ్రం చేయడానికి సుమారుగా రోజంతా కూడా పట్టేది. దుమ్ము ధూళితో ఆయన చేరిపోయేవాడు. తన స్నేహితులు కూడా తక్కువ కులం వస్తుందని చెప్పేసి ఏలన చేసేవారు, దూరంగా ఉంచేవాళ్ళు, కిటికీ చాటున ఉంచేవారు. అంబేద్కర్ను కూడా సో క్లాస్ రూమ్ కాకుండా క్లాస్ రూమ్ బయట ఉంచి క్లాస్ వినేవారు. ఈ విధంగా ఓం ప్రకాష్ కానీ మరి అంబేద్కర్ కానీ తన చిన్నతనంలో అనేకమైనటువంటి బాధలు. మరి ఓం ప్రకాష్ యొక్క నాన్న చూసి వాళ్ళ అంటే హెచ్ఎం మందలించినప్పుడు హెచ్ఎం అక్కడ ఆ రోజు కూడా ఏమంటారు ఆ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తీసేయడం కోసము కేవలము ఈ ఓం ప్రకాష్ అలా చేస్తా ఉంటే వాళ్ళ నాన్న కోపం వస్తుంది. అయినప్పటికీ కూడా అతడు ఏమనకుండా ఒక ఉపాధ్యాయులైనటువంటి అంశాన్ని ఆయన ఏమనలేదు. కాబట్టి ఇక్కడ ఓం ప్రకాష్ కానీ అంబేద్కర్ కానీ తన పడ్డటువంటి బాధల గురించి ఈ యొక్క కథలో చూడొచ్చు. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ బిఎస్ వెంకటరావు మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో బిఎస్ వెంకటరావు సో 1896 నుంచి 1896 నుంచి 1953 వరకు, 1953 వరకు మరి రావు సాహెబ్గా పిలువబడేటువంటి బాతుల వెంకట్రావు సో గాస్ మండిలో జననం అంటే జన్మించిండో. ఏ ప్రాంతం అంటాడు? సో రావు సాహెబ్గా ఏమని పిలిచేవారు? ఇతన్ని రావు సాహెబ్ పిలిచేవారు. ఏమని ఎక్కడ? బాతుల వెంకట్రావు ఎక్కడ జన్మించిండే? గాస్ మండిలో. మన తండ్రి పేరు ఏంటంటే బాతుల సాయన్న. ఇది ఏం చేసేవాడు సార్ అంటే తండ్రి ఏం చేసేవాడు అంటే యూరోపియన్ల వద్ద ఒక ఇంటి పని చేసేవాడు సార్ అంటే ఈ బిఎస్ వెంకట్రావు యొక్క తండ్రి. మరి బిఎస్ వెంకట్రావు 9వ తరగతి వరకు చదివి ఆయన తెలుగుతో పాటుగా ఆంగ్లము, ఉర్దూ, పర్షియను మరియు మరాఠీ భాషలు కూడా నేర్చుకున్నాడు. ఎవరో? బిఎస్ వెంకట్రావు 9వ తరగతి వరకు చదివి ఆంగ్లం అంటే తెలుగుతో పాటు ఆంగ్లము, ఉర్దూ, పర్షియన్ మరియు మరాఠీ భాషలు కూడా నేర్చుకున్నాడు. పూణేలో సో ఇక్కడ అంటే పూణేలో మొదటగా ఆయన శిల్పిగా కూడా పనిచేసిండు. శిల్పిగా కూడా పనిచేసిన వ్యక్తి అంటే బిఎస్ వెంకట్రావు. మరి బిఎస్ వెంకట్రావు ఈయన తన యొక్క మిత్రుడైనటువంటి గోవిందరాజులు వెంకటస్వామి సహకారంతో 1922లో గోవిందరాజు అనేటువంటి వ్యక్తి ఈ వెంకటస్వామి అంటే సో వెంకటస్వామి సహకారంతో సో బిఎస్ వెంకటస్వామి సహకారంతో 1922లో ఆది ద్రావిడ సంఘము, ఇంపార్టెంట్ అండి, ఆది ద్రావిడ సంఘము, ఆది ద్రావిడ సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఏ సంవత్సరంలో? 1922లో. అంటే ఇక్కడ గోవిందరాజులు వెంకటస్వామి సహకారంతో ఆది ద్రావిడ సంఘం అనేది ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ దేవదాస్ విధానాన్ని రూపొందడం కోసము, మరి దళితులకు పడేటువంటి కష్టాన్ని రూపొందడం కోసము బిఎస్ వెంకటరావు ఎంతో కష్టపడ్డాడు. వారి కోసము అనేకమైనటువంటి సంఘాలు ఏర్పాటు చేసిండు బిఎస్ వెంకటరావు. సో అందులో గోవిందరాజులు ఎం వెంకటస్వామి సహకారంతో 1922లో ఆది ద్రావిడ సంఘము, సో దేవదాస్ విధానాన్ని రూపొందడం కోసం కృషి చేసిండు. 1927లో ఏప్రిల్లో ఆది హిందూ మహాసభ స్థాపన చేయడం జరిగింది. ఏం చేసిండు? 1927లో ఏప్రిల్లో ఆది హిందూ మహాసభ, ఎవరండి? బిఎస్ వెంకట్రావు. సో అంబేద్కర్ వాదుల యువజన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసిండు. అంటే అనేక మంది యువతకు చైతన్యం ఏర్పాటు చేసి, సో అంబేద్కర్ వాదుల యువజన సంఘాన్ని ఏర్పాటు చేసిండు. దాంతో పాటుగా గాస్మండి ప్రాంతంలో, ఏ ప్రాంతంలో? గాస్మండి ప్రాంతంలో ఇండ్లు అంటే ఇండ్లు మరియు గ్రంథాలయం నిర్మిస్తాడు. గాస్మండి ప్రాంతంలో ఇండ్ల నిర్మాణం చేస్తాడు. దాంతోపాటు గ్రంథాలు నిర్మిస్తాడు. ఎవరు? బిఎస్ వెంకట్రావు. మరియు అక్కడ ఆదినగర్ అనేటువంటి ఒక పేరు పెట్టిండు. ఈయన ఏం చేసిండంటే ఇల్లు నిర్మించిండు, గ్రంథాలు నిర్మించిండు. ఆ తర్వాత ఆ ప్రాంతానికి ఆదినగర్ ఎవరు అలా పేరు పెట్టిన వాళ్ళు అంటే బిఎస్ వెంకట్రావు. నెక్స్ట్ మరి హైదరాబాద్లోని దళితుల కోసము 18 దేవాలయాలు నిర్మించిండు. సో బిఎస్ వెంకట్రావు ఏం చేసిండంటే సో ఆ హైదరాబాద్లోని దళితుల కోసము 18 దేవాలయాలు నిర్మించాడు. 1936లోని బాంబే మెహర్ సమావేశానికి హాజరయ్యిండు. సో 1936లో అంబేద్కర్ బొంబాయిలో అంటే బాంబేలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అంటే మెహర్ అనేటువంటి ఆ సమావేశానికి ఈ యొక్క బిఎస్ వెంకట్రావు కూడా ఆ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఎంతో ఆ సమావేశంలో హాజరైన తర్వాత అనేక మందికి చైతన్యం వచ్చే విధంగా ఇతనిలో చైతన్యం కూడా కలిగింది. మరియు 1947 ఏప్రిల్ 1వ తేదీన హైదరాబాద్లో అసెంబ్లీలో కూడా అణగారిన వర్గాల కోసము 20 లక్షల మంజూరు కోసము విన్నపం చేసిండు. ఉన్నటువంటి అధ్యక్షుడిని, అధ్యక్ష ఈ యొక్క అణగారిన వర్గాల కోసం 20 లక్షలు సాయం చేయండి అని చెప్పేసి విన్నపం చేసిండు. అధ్యక్షునికి ఒక పత్రం కూడా ఇవ్వడం జరిగింది. నిజాం ప్రధానమంత్రి, నిజాం అంటే నిజాం కాలం ఉన్నటువంటి ప్రధానమంత్రిని కోటి రూపాయల కోసము మరి ఈ అణగారిన వర్గాల వారి కోసము వీరి అభివృద్ధి కోసము కోటి రూపాయలు మంజూరు చేయమని చెప్పేసి ఈయన అడగడం జరిగింది. సో నిజాం రాజు కూడా కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ నిజాం రాజు బిఎస్ వెంకటరావును సో ఒక బిరుదు అంటే ఈయన యొక్క నిజాయితీని, ఈయన యొక్క అనేక అంశాలు చూసిన తర్వాత ఆయన ఒక బిరుదుతో సత్కరిస్తాడు, ఒక బిరుదుతోని సత్కరిస్తాడు. నిజాం రాజు బిఎస్ వెంకటరావును కుర్స్ ఈ దక్కన్ అనేటువంటి బిరుదుతో గౌరవించాడు. గుర్తుపెట్టుకోవాలండి, నిజాం రాజు బిఎస్ వెంకటరావును కుర్స్ ఈ దక్కన్ అనేటువంటి అంటే బిరుదుతోని గౌరవించాడు. 1952లో బిఎస్ వెంకటరావు రాష్ట్ర శాసనసభల ద్వారా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 1952లో 1952 సంవత్సరంలో బిఎస్ వెంకటరావు రాష్ట్ర శాసనసభల ద్వారా రాజ్యసభ సభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. రాజ్యసభ సభ్యునిగా కూడా ఎన్నికయ్యాడు బిఎస్ వెంకట్రావు. ఓకేనా? నెక్స్ట్ అంటే బిఎస్ వెంకట్రావు అన్ని కూడా ఇంపార్టెంట్ అండి. సో ఎన్ని కోట్ల వరకు ఈయన మంజూరు చేసిండు, ఫస్ట్ 20 లక్షల కోసము, తర్వాత కోటి రూపాయల కోసం నిజామాబాద్ అడుగుతాడు. ఓకేనా? సో ఇవి తర్వాత ఆయన రాజ్యసభ సభ్యునిగా కూడా సో ఎన్నిక కావడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మధ్యాహ్న భోజన పథకం. సో భారతదేశంలో అంటే వివిధ రకాల సమస్యలు ఏర్పడడం వల్ల పిల్లలకు బడులు నమోదు పెంచడం కోసము ఈ మధ్యాహ్న భోజన పథకం రావడం జరిగింది. సో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే తమిళనాడు రాష్ట్రము. మరి 2001 సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. సో సుప్రీంకోర్టు ఏమైందంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ అమలు చేయండి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు ఈ లెసన్ లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. బిఎస్ వెంకటరావు గురించి, అంబేద్కర్ గురించి, ఓం ప్రకాష్ మీద మనకు ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. So thank you to all.